వేగుతూ ఉన్నాయి కదా, అయిపోయింది వేగడము. ఈ టైంలో మనము అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు వేసేసుకొని టమాటాలు మగ్గపెట్టుకుందాం. కొంచెం మగ్గుతూ ఉంది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, మంచి కమ్మటి సువాసన వస్తుంది. ఈ టైంలో పసుపు కూడా వేసేసుకుందాం. పసుపు కూడా వేసేసుకొని ఒక నిమిషం టమాటా చట్నీకి తాలింపు కోసమని ఆయిల్ వేసేస్తే లేదంటే గిన్నె మాడిపోతుంది. ఈ యొక్క టమాటా రైస్కి కాంబినేషన్ టమాటా చట్నీ రైతా బాగుంటుంది, సూపర్ కాంబినేషన్. నాకైతే హాస్టల్లో టమాటా రైస్ సూపర్గా చేసేవాళ్ళు తెలుసా. ఆ రోజైతే ఎంత ఇష్టంగా తినేవాళ్ళము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదే తినేవాళ్ళం, లంచ్లో కూడా అదే తీసుకెళ్ళేదాన్ని నేనైతే, అంత ఇష్టం. నాతో పాటు నా ఆఫీస్లో ఫ్రెండ్స్ కూడా అందరికీ ఇష్టం ఉంటుండే టమాటా రైస్ నా రోజు. నాకు హాస్టల్లో నచ్చినటువంటి ఫుడ్లో ఈ యొక్క టమాటా రైస్ ఒకటి, బోండాలు ఒకటి, బోండాలు పునుగులు బాగుంటుంది. ఫ్రెండ్స్ హాయ్ అండి, hello, welcome back to my channel. ఈరోజు అయితే టమాటా రైస్ చేద్దాం అనుకున్నాను. దానికి ఒక ఫోర్ పెద్దగా ఉన్నటువంటి టమాటాస్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. దాంతోపాటు ఆనియను, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ తీసుకున్నాను. దాంతోపాటు ఆల్ స్పైసెస్ కావాలి. తీరా చూస్తే లవంగా లేకుండే, అందుకని ఈ యొక్క చిన్న ప్యాకెట్ దగ్గర ఉన్న షాప్కి వెళ్ళి అయితే తీసుకొచ్చాను. దాంట్లో ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇదే ఫస్ట్ టైం అనమాట. అన్నీ కట్ చేసాక చూసాక లవంగా లేవన్నమాట. ఈ యొక్క టమాటా రైస్లకి ఈ యొక్క స్పైసెస్ అన్నీ ఉంటేనే బాగుంటుంది, లేకపోతే దానికి ఆ ఫీల్ రాదు. దీంట్లో లవంగాలు ఉన్నాయో లేవు అసలు. ఈ ప్యాకెట్ అయితే ట్వంటీ రూపీస్. అయ్యో, ఒకటే ఒకటే లవంగం ఉన్నట్టుంది, ఒకటే లవంగం ఉంది, బుజ్జి లవంగం. ఇవన్నీ ఉన్నాయి, ఓన్లీ లవంగాలు ఒక్కటి లేకుండే అనేసి పోయాను. ఓకే, రెండు లవంగాలు ఉన్నాయి, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు సరిపోతుంది మనకి. ఇదిగోండి, ఇదేమో బిర్యానీ పువ్వు, దీని పేరు ఏంటో ఇది ఇది కూడా వేస్తారా చూద్దాం. ఇవన్నీ వేసేసి, అసలు బిర్యానీ ఆకు కూడా లేదనమాట. ఓకే, ఇప్పుడు మనకి బిర్యానీ ఆకు వస్తే చెక్క ఇవన్నీ వస్తాయి కదా, ఇవన్నీ వేసేద్దాము. దాంతోపాటు ఒక రెండు బిర్యానీ ఆకులు వేసేసుకుందాము. దాంతోపాటు ఏమి ఇచ్చారంటే మనకి టేస్టింగ్ సాల్ట్, ఫుడ్ కలరు, సాజీరా ఇచ్చాడు. ఇవి రెండైతే skip, tasting salt, food colour skip, only సాజీరా ఒకటి వాడుకుందాం. ఓకేనా? గిన్నెలో ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ అవుతూ ఉంది. ఇదిగోండి, ఈరోజైతే రథసప్తమి అనమాట. కాబట్టి రథసప్తమి అంటే సూర్యభగవాను యొక్క ఆరాధన కదా. ఈరోజు మనము సూర్యభగవాని ఆరాధన చేస్తూ నాన్ వెజ్ తినకుండా ఉంటే ఆరోగ్యానికి సమస్యలు రాకుండా ఉంటుంది. మనకి ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారంటే సూర్యభగవానుడు కదా. ఈ యొక్క మాఘమాసంలో మనము వచ్చేటువంటి నాలుగు లేదా ఐదు ఆదివారాలు నాన్ వెజ్ తినకుండా ఉంటే మనకి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయన్నమాట. ఈ రోజుల్లో ఆస్తి ఉన్నా లేకపోయినా మనని ఎవరు ఆస్తి లేదు అనక అని తగ్గించి మాట్లాడినా కానీ ఆరోగ్యం ఉందనుకోండి, అంతకు మించిన సంపద ఇంకేమీ లేదు, గుర్తుంచుకోండి. నేనైతే అలానే అనుకుంటాను. గిన్నెలో ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ అయింది, కనిపించట్లేదు కదా అసలు. ఆల్ స్పైసెస్ వేసేసుకుందాము. ఈ రోజుల్లో ఆరోగ్యంగా ఉంటే చాలు, డబ్బా ఉండాలి మినిమం బ్రతకడానికి ఉంటే చాలు. ఆస్తులు ఎన్ని ఉంటే మాత్రం పోయేట పట్టుకపోం కదా. కానీ ఆరోగ్యాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఎంత ఆస్తి ఉన్నా ఆరోగ్యం పోయిన తర్వాత మన ఉన్న ఆస్తులు మొత్తం కరిగిపోతాయి, గుర్తుపెట్టుకోండి. కొంచెం జీలకర్ర వేస్తున్నాను. కొత్తిమీర, మెంతికూర, పుదీనా ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఇంకా మెంతికూర కోసం పైకి పోలేదు, చూద్దాము తెచ్చే తెస్తా. అవి వేగుతూ ఉన్నప్పుడు మెంతికూర వేసుకుందాము. దేంట్లో అయినా ఇప్పుడు మనకి మెంతికూర మంచిగా వస్తుంది కదా మార్కెట్లో. ఆ మెంతికూర ఎక్కువగా వాడామనుకోండి ఆరోగ్యానికి అయితే చాలా మంచి మెంతికూర. నేను ఒకవేళ మెంతికూర లేకపోతే కసూరి మేతి వేస్తాను, దాంతోపాటు కొంచెం గ్రేవీ కర్రీలు అయితే మెంతులు కూడా వేస్తాను అనమాట. మనకి చేదు అస్సలు రాదు, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. నేనైతే టేస్ట్ కోసం ఆలోచించను, ఫస్ట్ ఆరోగ్యం కోసం అయితే ఆలోచిస్తాను. ఎందుకంటే డబ్బు లేని వాళ్ళం ఆరోగ్యం కోసం అయితే ఆలోచించాలి. ఈ రోజుల్లో ఆరోగ్యం సమస్యలు వచ్చాయనుకోండి ఇంకా మళ్ళీ రికవరీ అవ్వడం చాలా కష్టం. డబ్బులు ఉన్న వాళ్ళు అటు ఇటు రికవరీ అయ్యి వస్తారేమో కానీ డబ్బులు లేని మనలాంటి వాళ్ళైతే కష్టమవుతుంది. దీంట్లో పచ్చిమిరపకాయలు, తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. వీటన్నింటిని మంచిగా, ఏముంది ఆదివారమే తినాలని లేదు కదా నాన్ వెజ్, మండేనో లేదంటే సాటర్డేనో ఫ్రైడేనో ఏదో ఒక రోజు తినొచ్చు కదా. అదొక అలవాటు అయిపోయింది మనకి, సండే అంటే నాన్ వెజ్ అని అంతే. కానీ రియల్గా అయితే సండే రోజు నాన్ వెజ్ తినొద్దంట. ఈ మధ్య చాలామంది మళ్ళీ తగ్గిస్తూ ఉన్నారు కదా. ఇంకా ఆరోగ్యం గురించి ఆలోచించే వాళ్ళు చాలా వరకు సండేస్ కాకుండా నార్మల్ డేస్లో తింటున్నారు. ఇవన్నీ ఇవన్నీ మంచిగా వేగనిద్దాము. అవి వేగుతూ ఉంటే ఆ లోపల కొత్తిమీర మంచి సన్నగా చాప్ చేసి తాలింపులోనే వేసుకుందాం. మంచిగా మగ్గి టేస్ట్ సూపర్గా ఉంటుంది తెలుసా. ఇదైతే మంచిగా మగ్గనిద్దాము.
ఆనియన్స్ కొంచెం మగ్గని బాగుంటుంది. ఆనియన్స్ మగ్గాలి. తర్వాత వచ్చేసి ఈ యొక్క పచ్చిమిర్చీలు, కొత్తిమీర అంతా మగ్గితే టేస్ట్ సూపర్గా ఉంటుంది అన్నమాట. టమాటా రైస్ అనొచ్చు, టమాటా బాత్ కూడా అంటారు. ఇదిగోండి టమాటాలు మంచిగా ఉడుకుతూ ఉన్నాయి. దీంట్లో మనము నేను కాసేపు మూత పైన వాటర్ వేసి కూడా పెట్టాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆల్రెడీ రైస్ను నానబెట్టేసుకున్నాం కదా, ఈ యొక్క రైస్ నానబెట్టిన రైస్ని ఫస్ట్ వాటర్ లేకుండా తీసి ఒక రెండు నుండి మూడు నిమిషాలు ఈ తాలింపులో ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనం చేసుకున్నటువంటి టమాటా రైస్కి మంచి టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత ఇవే వాటర్ మెజర్ చేసుకొని పోసుకోవాలి. ఒకటికి రెండు పోసుకోవాలి. కానీ ఇక్కడ టమాటాలకి వెళ్ళి కూడా కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి కొంచెం తక్కువ వాటర్ పోసుకోవాలి. ఇంకా కొంచెం టమాటా కూడా కుక్ అవ్వాలి కదా, ఇప్పుడు దాంట్లోకి వెళ్ళి కూడా కుక్ అయ్యేటప్పుడు వాటర్ అనేటువంటి రిలీజ్ అవుతుంది. అసలు మీలో ఎవరికైనా ఐడియా ఉందా ఈ ఫోన్ ఏంటో? నాకు పాత ఫోనేనా ఏమనిపిస్తుంది. ఇంత రేటు పెట్టుకొని కూడా ఇన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందరికీ ఇలా జరుగుతుందా, నాకే జరుగుతుందా అర్థం కాదు. అన్ని కష్టాలు. ఇంకోండి నిన్న బయటికి వెళ్ళి ఉంటుంది, బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు బయటే డిన్నర్ చేద్దామని అనమాట మా ఆయన. సర్లే అనేసి వెళ్ళాము. డెకత్లాన్కి వెళ్ళి ఉంటుంది, షాపింగ్ చేసుకున్నాము. తర్వాత వచ్చేటప్పుడు మళ్ళీ సుచిత్రకు బోయినపల్లికి వచ్చేసి మళ్ళీ అక్కడ రెగ్యులర్గా తినేటువంటి రెస్టారెంట్లో ఫుడ్ తిన్నాము. ఎప్పుడు బాగుంటుంది. మినిమం టెన్ టైమ్స్ కంటే ఎక్కువే వెళ్ళాము అక్కడికి. ఎక్కడికి వెళ్ళాము మ్యాక్సిమం అక్కడికి వెళ్తామన్నమాట బయటికి వెళ్తే ఫుడ్కి. నిన్న మాత్రం పన్నీర్ టిక్కా చేస్తే ఆ పన్నీర్ టిక్కాలు అసలు సాల్టే లేదు. బిర్యానీ చేస్తే లాస్ట్ మేమే అనమాట. ఆ బిర్యానీ వేడిగానే లేదు. సరే అని ఆ విషయం చెప్తే అలాంటి కాంప్లిమెంటరీ కింద గులాబ్ జామ్ ఇచ్చి, ఆ గులాబ్ జామ్ మొత్తం పొయ్యి మీదకి తీసుకొచ్చి ఇచ్చి, ఆ మాట ఏదో ముందే చెప్పొచ్చుగా. పాప మావాడు చల్లగా ఉంటుంది కదా గులాబ్ జామ్ అని నోట్లో వేసుకుంటే నోరు కాలిపోయింది. అట్లుంటుంది మళ్ళీ మనతోటి లెక్క. అదృష్టం అంటే మనదేమో అనిపిస్తుంది. ఒకసారి ఇట్లా మూవీ కోసమని వెళ్ళాము. ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లోనైతే టమాటా రైస్ అనమాట. ఈ యొక్క టమాటా రైస్ చేస్తూ నేను మీతో నా యొక్క ఎక్స్పీరియన్స్ ఏదైతే షేర్ చేసుకున్నాను. ఈరోజు అయితే రథసప్తమి అనమాట. ఆ రథసప్తమి ముందు రోజు మేము బయటికి షాపింగ్కి వెళ్ళి ఉంటిమి. బ్యాగ్ ప్యాక్ తీసుకోవడానికి, ఇంకో కొన్ని బ్యాగ్స్ తీసుకోవడం కోసం వెళ్ళాక అవి లేవు. వాటి ప్లేస్లో ఇంకా వేరే ఏమేమో తీసుకున్నాం. షాపింగ్ మాల్స్కి వెళ్ళామంటే ఇక మనకి ఏది నచ్చితే అది తీసుకుంటూ ఉంటాం కదా, అవసరం ఉన్న దానికోసం వెళ్ళి వేరేవి. అయితే ఏమైందంటే ఇక లేట్ అయిపోయింది. డిన్నర్ బయట చేద్దాం అనుకున్నాము, బయట చేసాము. నాకు పన్నీర్ టిక్కా సూప్ తీసుకున్నాను. మా వాళ్ళేమో బిర్యానీ, తర్వాత లాలీపాప్స్ అలాంటివి తీసుకున్నారన్నమాట. తీరా చూస్తే బిర్యానీ చల్లగా ఉంది, పన్నీర్ టిక్కా చూస్తే చప్పగా ఉంది, అసలు ఉప్పే లేదు. ఎప్పుడు రెగ్యులర్గా అదే రెస్టారెంట్కి వెళ్తాము, కానీ తీరా బిస్కెట్ అయిపోయింది అనమాట. అయితే ఆ యొక్క మేనేజర్ని పిలిచేసి మా హస్బెండ్ చెప్పారనమాట, మేము రెగ్యులర్గా ఇక్కడికి వస్తాము, మేము కూకట్పల్లికి వెళ్ళిన వాళ్ళము, ఫుడ్ ఇక్కడ బాగుంటుంది, అక్కడ ఫుడ్ తినకుండా ఇక్కడ వరకు వస్తే బిర్యానీనేమో ఇంత చల్లగా ఉంది, పన్నీర్ టిక్కలేమో అసలు ఉప్పే లేదు అని చెప్తే, సారీ సార్ మళ్ళీ ఇంకొకసారి అలా జరగకుండా చూసుకుంటామనేసి అన్నారు. సరే అనేసి మనము కంప్లైంట్ చేసినందుకు వాళ్ళు కాంప్లిమెంటరీగా గులాబ్ జామ్ అయితే ఇచ్చారు. ఆ గులాబ్ జామ్ అంటే మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం, చల్లగా ఉంటుంది అనుకో. నేను మా చిన్న నోట్లో వేసుకు అంటే నేను చల్లగా ఉందని అనుకున్నాను. పొయ్యి మీదకి తీసుకొచ్చి అలా గిన్నెలు పెట్టేశారు. ఆ మాట ముందనే చెప్పొచ్చు వాళ్ళు తీసుకొచ్చినప్పుడు వేడిగా ఉందని. మా వాడేంటి గులాబ్ జాములని ముక్క కట్ చేసి తినడం అలవాట్లేదు బేసిక్గా. ఆ గులాబ్ జామ్ ఉన్నది ఉన్నట్టు అట్లే తినేసారు అన్నమాట. అందుకే చిన్నప్పుడు కూడా చిన్నగా చేయమ్మ గులాబ్ జామ్ నోట్లో పట్టేంత అంటాడు. తీరా కాలిపోయింది. ఏమైంది నాన్న చల్లగా ఉందా చల్లగా ఉందంటే నోరు కాలిపోతుంది ఏం చెప్పలేడుగా అంత. తర్వాత నాన్న సరే అని సగం ముక్క తీసుకున్నారనమాట. తీరా చూసి అమ్మో ఇంత వేడిగా ఉందో వద్దు అనేసారనమాట. అలా ఉంటారన్నమాట అదృష్టం. మీలో ఎప్పటికైనా ఎవరికైనా ఇలా జరిగిందా? ఒకసారి సినిమా కోసమని వెళ్ళాము. మేము టికెట్ బుక్ చేసుకున్నప్పుడు ఒక టికెట్ ఒక సినిమాకి బుక్ చేసుకుంటే తీరా తెల్లారి వెళ్ళిన తర్వాత ఆ థియేటర్లో సినిమా లేనే లేదు తెలుసా, వేరే సినిమా నడిచింది. ఇంకా అట్లుంటే అదృష్టం అండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము వాటర్ వేసుకుందాము. తర్వాత మెజరింగ్ గ్లాస్ కోసం మనం వెతికితే ఇంత టైం పట్టింది. ఇప్పుడు మనము ఒకటికి రెండు పోసాం కదా, చిన్న గ్లాస్తో రైస్ కుక్కర్లో వచ్చేటువంటి కప్పు ఉంటుంది కదా, దాంతో నేను టూ అండ్ హాఫ్ పోసాను కాబట్టి దీంతో టూ అండ్ హాఫ్ పోయాలి, కానీ కొంచెం తక్కువ పోసుకుందాము. అయితే ఇదిగోండి ఈ యొక్క ప్లేట్లో ఉన్న వాటరు, దీంట్లో ఆల్రెడీ కరివేపాకు కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ వాటరు. తర్వాత ఈరోజు నేను టమాటా పచ్చడి చేశాను అనమాట. అప్పుడు ఆ యొక్క టమాటాను మనం కుక్ చేసిన తర్వాత మిక్సీ జార్లో మిక్సీ పడతాం కదా, ఆ యొక్క వాటర్ ఎలాగో టమాటా చట్నీ టమాటా చట్నీ కోసం చేసామంటే అది కూడా టమాటానే కదా, ఇది కూడా టమాటా బాతే. ఆ వాటర్ వేస్ట్ చేయకుండా ఇలా వేసామనేసి ఇంకొంచెం పోసుకుందాము. చాలా సూపర్గా ఉంటుంది తెలుసా. ఒక రెండు నిమిషాలు అది వేడయ్యేంత వరకు ఫ్లేమ్ పెద్ద పెట్టేసుకుని తర్వాత చిన్న పెట్టుకుందాం. ఈ స్టేజ్లో మనము సాల్ట్ అనేటువంటి చెక్ చేసుకోవాలి. తర్వాత గరం మసాలా వేసుకోవాలి. ఇదిగోండి గరం మసాలా కూడా వేసేసుకుందాము. కొంచెం గరం మసాలా వేసేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని వేడి కానిద్దాం. వేడైనాక స్టవ్ చిన్న పెట్టేసుకుందాం. ఓకే, ఇంకా దీంట్లో వేయాల్సినవి ఏమీ లేవు. గరం మసాలాలు అయిపోయినాయి, ఉప్పు కారం అన్నీ అయిపోయి. ఇది కొంచెం వేడైన తర్వాత టేస్ట్ చెక్ చేసుకొని ఇంకేమైనా తక్కువగా ఉంటే అది వేసేసుకుందాం.